హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనము మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం గురించి మాట్లాడదాం. తెలంగాణలోని మట్టపల్లి గ్రామం కృష్ణానదీ తీరంలో నిశ్శబ్దంగా ప్రకృతి ఒడిలో దాగి ఉన్న ఒక మహిమాన్విత క్షేత్రం అండి ఇది. తెల్లవారుజామున నది మీద మబ్బులు తేలుతూ ఉండగా ఘంటారావాలు మెల్లగా వినిపిస్తాయి. ఆ శబ్దం మనసును ఆలయ ద్వారాల వైపుకి తీసుకెళ్తుంది. బయటికి ఇది సాధారణ గ్రామ దేవాలయంలా కనిపించిన లోపల గుహలో వెలిసిన స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం భక్తులకు అద్భుత అనుభూతినిస్తుంది. పురాణ కాలంలో హిరణ్యకశిపుడు అధర్మంతో భూమిని కుదిపివేసినప్పుడు ప్రహ్ల ప్రహ్లా భక్త ప్రహ్లాదుని రక్షించడానికి నరసింహస్వామి అవతరించాడు. ఆ ఉగ్రరూపం తరువాత భక్తుల కోరిక మేరకు శాంత స్వరూపంగా అనేక ప్రదేశాల్లో వెలిసాడని విశ్వాసం. ఆ శాంత స్వరూపమే మట్టపల్లిలో గుహలో దర్శనమిస్తాడని స్థానికులు చెబుతారు. గుహలో దిగుతుంటే చల్లని గాలి తాకుతుంది. రాతి గోడలపై నీటి తడి మెరుస్తూ ఉంటుంది. స్వామివారి విగ్రహం సహజ శిలలో ఏర్పడినట్లుగా కనిపిస్తుంది. అదే ఈ క్షేత్ర రహస్యం. కృష్ణానది ఈ ఆలయానికి జీవనాడి. వరద కాలంలో నది ఉప్పొంగిన గుహలోని స్వామివారికి ఎలాంటి హాని కలగదని భక్తుల నమ్మకము. ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ దీపం ఆరిపోలేదని, గుహలో శబ్ద ప్రతిధ్వని ప్రత్యేకంగా ఉంటుందని చెప్తారు. ఓం నరసింహాయ నమః అని జపిస్తే ఆ శబ్దం గుహలో మార్మోగి భక్తిభావాన్ని రెట్టింపచేస్తుంది. చరిత్రకారుల ప్రకారం ఈ ఆలయం శతాబ్దాల కిందటే ప్రసిద్ధి పొందింది. కానీ పెద్ద పట్టణాలకు దూరంగా ఉండడం వల్ల ఇది విస్తృత ప్రచారం పొందలేదు. అందుకే దీనిని చాలామంది రహస్య పుణ్యక్షేత్రంగా భావిస్తారు. ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాలు, నరసింహ జయంతి వేడుకలు ఎంతో వైభవంగా జరుగుతాయి. లక్ష్మీ సమేత నరసింహస్వామి దర్శనం కుటుంబ శాంతి, ఆరోగ్యం, సంతానం కోసం ప్రత్యేకంగా కోరుకుంటారు. ఒక పురాణ గాథ ప్రకారం ఒక భక్తుడు అనేక సంవత్సరాల సంతానం కోసం ప్రార్థించి ఇక్కడ వ్రతం చేశాడు. కొద్ది కాలంలోనే అతని కోరిక నెరవేరింది. ఆ తరువాత ప్రతి సంవత్సరం కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారికైతే సేవ చేసేవాడు. ఇలాంటి అనుభవాలు గ్రామస్తులు తరతరాలుగా చెబుతూ ఉంటారు. కొందరు వ్యాధుల నుంచి విముక్తి పొందారని, కొందరు మానసిక శాంతి పొందారని చెప్పుకుంటారు. గుహలోకి దిగే మార్గం సన్నగా ఉంటుంది. దీపాల సా దీపాల కాంతిలో స్వామివారి ముఖం మెరుస్తూ కనిపిస్తుంది. లక్ష్మీదేవి సమేతంగా నరసింహస్వామి శాంత స్వరూపంలో కూర్చున్నట్లు అనుభూతి. ఉగ్రరూపం అయితే కాదు, భక్తులకు అండగా నిలిచే కరుణామయ స్వరూపము. గుహలో నిలబడి కొద్దిసేపు కళ్ళు మూసుకుంటే బయట ప్రపంచం మర్చిపోయినట్లుగా ఉంటుంది.
కృష్ణానదీ తీరంలో సాయంత్రము సూర్యాస్తమం సమయములో ఆలయ ఘంటారావం వినిపిస్తే ఆ దృశ్యం మరింత ఆధ్యాత్మికంగా మారుతుంది. నది మీద ప్రతిబింబించే సూర్యకిరణాలు, ఆలయ గోపురము, గాలి సవ్వడి ఇవన్నీ కలిపి ఒక దివ్య అనుభూతినైతే ఇస్తాయి. అందుకే ఈ క్షేత్రాన్ని దర్శించిన వారు మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటారు. పూజా విధానం చాలా సరళం. పాలు, పుష్పాలు నైవేద్యం సమర్పించి నరసింహ కవచం పారాయణం చేస్తే ప్రత్యేక ఫలితం ఉంటుందని చెబుతారు. ప్రత్యేకంగా శనివారం, స్వాతి నక్షత్రం రోజుల్లో భక్తులు ఎక్కువగా వస్తారు. కుటుంబ సమస్యలు, కోర్టు వ్యవహారాలు, భయం, ఆత్మవిశ్వాసం లోపం వంటి సమస్యల నుంచి విముక్తి కోసం ఇక్కడ ప్రార్థిస్తారు. మట్టపల్లి గ్రామం సాదా సీదా జీవనశైలి కలిగిన ప్రజలతో నిండిపోయి ఉంది. వారు ఈ ఆలయాన్ని తమ జీవిత భాగంగా భావిస్తారు. ప్రతి పండుగ రోజు గ్రామమంతా ఒకే కుటుంబంలా కలిసి సేవ చేస్తారు. భక్తులకు అన్నదానం నిర్వహించడం, నదీ తీరాన్ని శుభ్రంగా ఉంచడం ఇవన్నీ వారి భక్తి నిదర్శనము. రాత్రి సమయంలో గుహ వెలుపల కూర్చుని నదీ ప్రవాహం వినిపిస్తుంటే మనసు ప్రశాంతంగా మారిపోతుంది. ఆ నిరస ఆ నిశ్శబ్దంలో నరసింహస్వామి సాన్నిధ్యం మరింతగా అనిపిస్తుంది. ఈ క్షేత్రం గొప్ప గోపురాలతో కాదు, పెద్ద ప్రకటనలతో కూడా కాదు, భక్తి, నమ్మకము, అనుభూతితో నిలిచింది. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రము పెద్దగా ప్రచారం పొందకపోయినా భక్తుల హృదయాల్లో అయితే ప్రత్యేక స్థానం సంపాదించింది. ఒకసారి దర్శించిన వారు ఈ దివ్య అనుభూతిని ఎప్పటికీ మర్చిపోలేరు. Please like, share and subscribe.